వస్తుంది మన ఆ పేషెంట్ దీపకన్నా. అన్న వస్తలేదా ఏడిపి మళ్ళీ మీ దాంట్లో? వస్తుంది కదా, చెప్తుండగా. 41, 41.
హామీలను, సమ్మెకాలపు హామీలను నెరవేర్చేంత వరకు, సమ్మెకాలపు హామీలను నెరవేర్చేంత వరకు
తెలంగాణ ఆశాల ఐక్యత
వర్ధిల్లాలి. ఆశాల సమస్యలను, ఆశాల సమస్యలను.
షార్ట్.
ఓకేనా?
Short, short, okay.
ఈ బడ్జెట్ సమావేశాలలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆశా వర్కర్ల సమస్యలపైన ఎజెండా పెట్టి చర్చలు జరిపి వారి సమస్యల పరిష్కారానికి రాష్ట్ర ప్రభుత్వం చొరవ చూపాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. గత సమ్మె కాలంలో ఏవైతే ఆశా వర్కర్లందరూ 15 రోజులు సమ్మె చేసిన సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్దిష్టమైన హామీలను ఇచ్చింది. ఆ హామీలను అమలు చేయాలి. కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి. పిఎఫ్, ఈఎస్ఐ, పెన్షన్, ఇన్సూరెన్స్ సౌకర్యాలు కల్పించాలి. 50 లక్షల రూపాయల ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలి. ఇప్పటి వరకు ఆశాలతో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అనేక సర్వేలు చేయించుకుంటా ఉన్నాయి, కానీ బిల్లులు మాత్రం ఇవ్వట్లేదు, పెండింగ్లోనే పెడుతున్నారు. కాబట్టి పెండింగ్ బిల్లులన్నింటినీ విడుదల చేసి ఆశా కార్యకర్తల ఖాతాల్లో జమ చేయాలి. ఏదైతే ఏఎన్సీ సర్వేల పేరుతో, ఏఎన్సీ కేసుల పేరుతోటి మెమోలు ఇస్తూ ఆశా కార్యకర్తలను ఇబ్బంది పెడుతున్నారో వాటిని వెంటనే అరికట్టాలి. అదేవిధంగా స్ఫూటమి డబ్బాలు మోయించే పనిని కూడా వెంటనే రాష్ట్ర ప్రభుత్వం రద్దు చేసుకోవాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ అసెంబ్లీ సమావేశాలలో ఆశాల సమస్యలపై చర్చలు జరపకపోతే రానున్న రోజుల్లో పెద్ద పోరాటాలను రూపొందిస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.